అందరికీ నమస్తే. కొత్తగా మొక్కలు పెంచడం మొదలుపెట్టారా? మొక్కల ఆరోగ్యం కోసం, పచ్చగా ఉండడం కోసం ప్రతిరోజు కూడా నీళ్ళని ఇస్తూ ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నీళ్లకు బదులుగా నేను చూపించే సింపుల్ ఫర్టిలైజర్ ఇవ్వండి. ఈ ఫర్టిలైజర్ని మీరు ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. తులసి మొక్క దగ్గర నుంచి అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. వీటిని కావాలంటే ఫర్మెంట్ చేసి ఇవ్వచ్చు, లేదంటే ఎప్పటికప్పుడు వాటర్లో డైల్యూట్ చేసి కూడా మొక్కలకి అనేది ఇవ్వచ్చు. మరి ఆ సింపుల్ ఫర్టిలైజర్ ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ మీరు ఈ గిన్నెలో చూస్తున్నారు కదా, ఈ స్టీల్ గిన్నెలో నేను పప్పు బియ్యం కడిగిన నీళ్ళని 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. ఇందులో మీరు కావాలంటే మినపప్పు కడిగిన నీళ్ళు, పెసరపప్పు కడిగిన నీళ్ళు, శనగలు కడిగిన నీళ్ళు ఏవైనా సరే తీసుకోవచ్చు. చాలా మంచిదండి, మొక్కల ఎదుగుదలకి ఇవి చక్కగా యూజ్ అవుతాయి. వీటిని ఇప్పుడు నేను మొక్కలకి ఎలా ఇస్తానో చూపిస్తాను. అయితే నేను హడావిడిలో ఇలా స్టీల్ గిన్నెలో వేశాను. మీరు మాత్రం స్టీల్ గిన్నె లేదంటే అల్యూమినియం పాత్రలు కాకుండా ప్లాస్టిక్ అయినా లేదంటే మట్టి పాత్రలు అయినా సరే ఈ వాటర్ని ఫర్మెంట్ చేసుకోండి. అదే ఇలా స్టీల్ గిన్నె, అల్యూమినియం గిన్నెలో వేస్తే గిన్నెలు పాడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. చూసారు కదా, చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. మంచి వైట్ కలర్ లేయర్ కూడా ఫామ్ అయిపోయింది. లైట్గా పులిసిన స్మెల్ వస్తుంది అనమాట. చలికాలం కాబట్టి ఎక్కువగా ఫర్మెంట్ కాలేదు. అదే మీరు ఈ వాటర్ని సమ్మర్ సీజన్లో ఇవ్వాలనుకుంటే మాత్రం ఇంకా చాలా చక్కగా పనిచేస్తుంది. మంచిగా పులిసిన వాసన వస్తుంది. మొక్కలకి పులిసిన వేస్తే అవి చక్కగా ఇష్టపడతాయి అన్నమాట. చక్కగా ఎదుగుతాయి. వాటికి కావాల్సిన పోషకాలన్నీ ఇందులో ఉంటాయి కాబట్టి అవి చాలా చక్కగా హ్యాపీగా బ్రతుకుతాయి. ఇందులో నేను బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగిన నీళ్ళు, పెసరపప్పు కడిగిన నీళ్ళు ఇవన్నీ వేసుకున్నాను. 3 రోజుల నుంచి వచ్చిన వాటర్ని అన్నింటినీ ఇందులో వేసి కలెక్ట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇందులో మజ్జిగ వేసుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వీటిని వాటర్లో వేసి డైల్యూట్ చేసుకుని మొక్కలకి అనేది ఇవ్వబోతున్నాను. చలికాలం కదా, 3 డేస్ ఫర్మెంట్ చేసినా కూడా పెద్దగా పులియలేదు. నేను అందుకని 1:1 రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకుంటున్నాను. పైగా వీటిని నేను ఇప్పుడు అవుట్డోర్ ప్లాంట్స్కి ఇవ్వబోతున్నాను కాబట్టి ఈ రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు ఈ వాటర్ని ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వాలనుకుంటే మాత్రం 1:3 రేషియోలో వాటర్ని డైల్యూట్ చేసుకొని ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్కి అనేది ఎక్కువగా న్యూట్రియంట్స్ అనేది అవసరం పడవు. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే ఇండోర్ ప్లాంట్స్కైనా లేదంటే అవుట్డోర్ ప్లాంట్స్కైనా సరే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకి, తులసి మొక్క దగ్గర నుంచి ఆకుకూరలు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, కూరగాయల మొక్కలు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మీరు కావాలంటే వీటిని సక్యులెంట్స్ కూడా ఇవ్వచ్చు. కాకపోతే కొంచెం వాటర్ డైల్యూషన్ అనేది ఎక్కువగా ఇవ్వండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వింటర్ సీజన్లో మొక్కలకన్నిటికీ ఇవ్వాలండి. లేదంటే ఫంగస్ ఫామ్ అవుతుంది. ఫంగస్ అటాక్ అయితే మళ్ళీ మొక్కను కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ కాబట్టి వాటర్ అనేది చూసి జాగ్రత్తగా ఇవ్వండి. వీటిని మీరు కావాలంటే మట్టిలో ఇవ్వచ్చు, లేదంటే మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మొక్కల పైన స్ప్రే చేసినప్పుడు ఆకుల ద్వారా ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ కూడా మొక్క తీసుకొని చాలా హెల్దీగా త్వరగా పెరగడానికి మొక్క ట్రై చేస్తుంది. వీటిని మీరు కావాలంటే ఇలా బాటిల్లో వేసి కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇవాళ మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న వాటర్ అన్నమాట.
నేను ఇప్పుడు వీటిని మొక్కలకి అనేది ఇస్తున్నాను. తక్కువగా బియ్యం కడిగిన నీళ్ళు వచ్చినప్పుడు కూడా ఇలాంటి బాటిల్స్లో వేసి స్టోర్ చేసుకోండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలకి అనేది ఇవ్వచ్చు. నార్మల్ వాటర్ బదులుగా ఈ మొక్కలకి ఇస్తూ ఉన్నారంటే మొక్కలు చాలా చక్కగా హెల్తీగా బ్రతుకుతాయి. మరి ఈ వాటర్ని ఎప్పుడెప్పుడు ఇవ్వాలో చెప్పలేదు కదా. ప్రతి 2 డేస్కి ఒకసారి ప్రతి ఒక్క మొక్కకి మీరు ఈ బియ్యం కడిగిన నీళ్ళని వాటర్లో వేసి డైల్యూట్ చేసి మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. మీకు టైం ఉంటే వీటిని 3 to 5 days వరకు ఫర్మెంట్ చేసుకోవచ్చు. లేదంటే మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న వాటర్ని కూడా ఈవినింగ్ మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, గులాబీ మొక్క చాలా డల్లుగా ఉందన్నమాట. ఇలా మొక్కలు డల్లుగా ఉన్నప్పుడు, సరిగ్గా ఎదగనప్పుడు ఈ బియ్యం కడిగి నీళ్ళని నీళ్ళకు బదులుగా ప్రతి 2 రోజులకు ఒకసారి మొక్కలకి మట్టిలో ఇవ్వండి. అలాగే మొక్కల పైన కూడా స్ప్రే చేయండి. అవి చాలా త్వరగా కోలుకుంటుంది. ఎందుకంటే బియ్యం కడిగి నీళ్ళల్లో NPK ఉంటుంది, మట్టి బలంగా మారుస్తుంది అనమాట. మనం వీటిని ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇచ్చినప్పుడు మట్టి అనేది బలంగా మారుతుంది. గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అయ్యి చాలా మైక్రోబ్స్ ఇంక్రీజ్ అయ్యి మొక్కల ఎదుగుదలకి ఇది చక్కగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా సరే సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. ఇలా ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలోనే ఇవ్వాలన్నమాట. నేను ఇప్పుడు వీటిని వాటర్ డైల్యూట్ చేసుకోవట్లేదు, ఎందుకంటే మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న వాటర్ ఈవినింగ్ ఇస్తున్నాను కాబట్టి వీటిని ఎక్కువగా వాటర్ డైల్యూషన్ అనేది అవసరం పడదు. అంతేకాకుండా ఒకవేళ మీరు బాటిల్లో వేసి బియ్యం కడిగిన నీళ్ళు ఫర్మెంట్ చేసుకోవాలనుకుంటే మాత్రం డైలీ ఒకసారి క్యాప్ అనేది లూజ్ చేసుకోండి. ఎందుకంటే వీటిలో గ్యాసెస్ ఫామ్ అవుతాయి కాబట్టి ఒకవేళ మీరు ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా డైలీ ఒకసారి క్యాప్ అనేది లూజ్ చేసుకుంటూ ఉండండి. వీటిని ఇలా పారబోయకుండా మళ్ళీ కావాలంటే వేరే మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చండి. తులసి మాత దగ్గర నుంచి ఆకుకూరలు, తమలపాకు మొక్కలు, ఏ మొక్కలకైనా సరే చక్కగా ఇవ్వచ్చు. ఇక్కడ మీకు ఒక సింపుల్ టిప్ చెప్తాను. మనము ఫర్టిలైజర్స్ మిక్స్ చేసుకుంటాం కదా, అలా మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ని యూస్ చేస్తాం కదా, అలా వాటర్ని యూస్ చేసే బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ బాటిల్లో నేను బియ్యం కడిగిన నీళ్ళు స్టోర్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు నేను ఫర్టిలైజర్ మిక్స్ చేయడానికి యూస్ చేస్తున్నాను. అది ఎలాగంటే వీటిల్లో మనం కావాలంటే టీ పౌడర్ అయినా కాఫీ పౌడర్ అయినా సరే మిక్స్ చేసి ఇవ్వచ్చు. లేదంటే ఇలా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయినా సరే మిక్స్ చేసి పూల మొక్కలకి ఇవ్వండి. పువ్వులు మాత్రం చాలా చక్కగా పూస్తాయి. ఎందుకంటే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనమాట. బనానా ఇంకా బెల్లం రెండు కలిపేసి వీటిని 15 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని స్టోర్ చేసుకుంటే పూల మొక్కలకి చక్కగా ఇవ్వచ్చు. వీటిని మనము నార్మల్ బాటిల్లో వేసి డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. ఇక్కడ నేను బియ్యం కడిగిన నీళ్ళలో కలిపి ఇస్తున్నాను. అంతేకాకుండా మనము ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు వాటిలో వాటర్ వేసి ఫర్మెంట్ చేసుకుంటాం కదా, అలా వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళని కూడా మీరు వాడుకోవచ్చు. బియ్యం కడిగిన నీళ్ళు చాలా మంచివండి. నేను చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను. నార్మల్ వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళని ఫర్టిలైజర్స్ ప్రిపరేషన్లో యూస్ చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుందని నేను చాలాసార్లు చెప్పాను. ఇలా యూస్ చేయడం వల్ల మనం ప్రిపేర్ చేసుకునే ఫర్టిలైజర్ అవి త్వరగా ఫర్మెంట్ అవుతుంది, ఇంకా చాలా పవర్ఫుల్గా మారుతుందనమాట. ఇలా మనము మిక్స్ చేసి కూడా ఇచ్చినప్పుడు మొక్కలు చాలా ఇష్టపడతాయి. ఇవి నేను స్వయంగా వాడాను కాబట్టి నేను ఈ టిప్స్ అన్ని మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా వాడుకోండి. ఈ ఫర్టిలైజర్ గురించి డీటెయిల్స్ కావాలంటే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, డీటెయిల్స్ అందులో ఉంటాయి. మన ఇంట్లో నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ని తీసుకెళ్ళి మనము రెగ్యులర్గా కంపోస్ట్ బిన్లో వేస్తూ ఉంటాం కదా, అలా కంపోస్ట్ బిన్లో కూడా వేయొచ్చు. కానీ అప్పుడప్పుడు ఇలా నేను చూపించినట్లుగా ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకి ఇవ్వండి. చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అండి. చెప్పడానికి ఇది చాలా సింపుల్ ఫర్టిలైజర్ అయినా కానీ మొక్కలపైన మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. పైసా ఖర్చు లేకుండా మనం ఇలా ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకుని మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు అనమాట. ఇలా కిచెన్ వేస్ట్లో మనము ముందుగానే కలెక్ట్ చేసి పెట్టుకున్న బియ్యం కడిగిన నీళ్ళని కూడా ఇందులో వేసి చక్కగా 3 to 5 days వరకు ఫర్మెంట్ చేసుకుని ఆ తర్వాత ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. అయితే ఈ కిచెన్ వేస్ట్ ఫర్టిలైజర్ని ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం ఇవ్వకూడదు, కేవలం అవుట్డోర్ ప్లాంట్స్కి మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే ఇది కొంచెం పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనమాట. అవుట్డోర్ ప్లాంట్స్కి అయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇందులో మీరు కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, మజ్జిగ వేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా మార్చుకొని మొక్కలకి అనేది ఫర్టిలైజర్ని రెగ్యులర్గా ఇవ్వచ్చు. తప్పకుండా ఈ మెథడ్ కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి. ఇది చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అండి, ఇది కూడా యూస్ చేయండి. వీటితో పాటుగా ఇంకొక సింపుల్ టిప్ చెప్తాను. మనము పెసరట్టు వేసుకునేటప్పుడు పెసలని 2 సార్లు నుంచి 3 సార్లు వరకు చక్కగా వాష్ చేసుకుంటాం కదా, అలా వాష్ చేసేటప్పుడు వచ్చిన వాటర్ను కూడా బయట పడేయకండి. ఇవి కూడా చాలా మంచివన్నమాట. ఇలా పెసలు కడిగిన నీళ్ళు, శనగలు కడిగిన నీళ్ళు, మనము మీల్ మేకర్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా మీల్ మేకర్ని ఉడికించేటప్పుడు వచ్చిన వాటర్ని కూడా బయట పడేయకుండా మొక్కలకి ఇవ్వండి. ఇవి చాలా మంచిదండి. నేను వీటి గురించి చాలా వీడియోస్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఫర్టిలైజర్స్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చాలా వరకు క్లారిఫై అవుతాయి. ఇలా వాటర్ని కలెక్ట్ చేసుకొని వీటిని కావాలంటే 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను. పప్పు కడిగే నీళ్ళు అయితే 3 డేస్ వరకే ఫర్మెంట్ చేసుకోండి, అంతకుమించి ఫర్మెంట్ చేయకూడదు. ఎందుకంటే లైట్గా ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదే బియ్యం కడిగిన నీళ్ళైతే మీరు 5 డేస్ వరకు కూడా ఫర్మెంట్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. వీటితో పాటుగా మీరు ఉడికించిన ఆలుగడ్డ వాటర్ అయినా లేదంటే ఉడికించిన ఎగ్స్ వాటర్ అయినా సరే చల్లార్చి కొంచెంగా వాటర్ డైల్యూట్ చేసుకొని మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. మరి మీలో ఎంతమంది ఇలా బియ్యం కడిగిన నీళ్ళని మొక్కలకి ఎన్ని విధాలుగా వాడుతున్నారో నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి. వీడియోస్ సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.